ముందుగా ఈ వీడియో మీద క్లిక్ చేసిన ఫాలోవర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. గత వీడియోలో మనం న్యాపతి సుబ్బారావు గారి గురించి తెలుసుకోవడం జరిగింది. ఈ వీడియోలో దేశభక్త కొండ వెంకటప్పయ్య గారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత వీడియో చూడని వారు ఎవరైనా ఉంటే ఏ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తున్నాను, వెళ్ళి చూడండి. ఈ వీడియోలో దేశభక్త కొండ వెంకటప్పయ్య గారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొండ వెంకటప్పయ్య గారి గురించి అధ్యయనం చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియోని చివరి వరకు చూడండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు శీర్షికని గమనించవచ్చు. దేశభక్త కొండ వెంకటప్పయ్య అన్న శీర్షికని ఇక్కడ మీరు చూస్తున్నారు. ఒకసారి ఆయన యొక్క ముఖ చిత్రంని ఒకసారి చూడండి. కొండ వెంకటప్పయ్య గారు ఎలా ఉంటారు అన్న ఒక దృశ్యం కోసం మీరు ఈ ముఖ చిత్రాన్ని చూడవచ్చు. ఇప్పుడు ఈయన గురించి ఒక్కొక్కటిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అనాదిగా కళలకు, విద్యకు పేరొందినటువంటి నగరం గుంటూరు నగరం. ఈ గుంటూరు నగరంలో కొండ వెంకటప్పయ్య గారు 1866వ సంవత్సరం ఫిబ్రవరి 22వ తేదీన జన్మించారు. ఒక సామాన్యమైన కుటుంబంలో జన్మించారు. కొండ వెంకటప్పయ్య గారిది ఏ జిల్లా అండి? గుంటూరు అండి. గుంటూరు నగరంలో ఆయన జన్మించారు. ఎప్పుడు జన్మించారండి? 1866వ సంవత్సరంలో జన్మించారు, ఫిబ్రవరి 22వ తేదీన. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మరి తల్లి తండ్రి ఎవరు? తండ్రి పేరు కోటయ్య, తల్లి పేరు బుచ్చమ్మ. బుచ్చమ్మ కోటయ్య దంపతులకి ఈయన జన్మించారు. కొండ వెంకటప్పయ్య గారి చిన్ననాటి రోజులు పేదరికంలోనే గడిచాయి. పాత గుంటూరులోనే వారి ప్రాథమిక విద్య సాగింది. గుంటూరు మిషన్ పాఠశాలలో చదువుకునే రోజుల్లో వారికి నాటక రంగంలో అడుగుపెట్టే అవకాశం లభించింది. వెంకటప్పయ్య గారు మంచి నటుడు. తన నటనతో స్త్రీ పాత్రల్ని గొప్పగా పోషించి గుంటూరులో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ తర్వాత రోజుల్లో మద్రాసులోని క్రైస్తవ కళాశాలలో ఉన్నత విద్య పూర్తి చేశారు.
ఆ రోజుల్లో న్యాయవాద వృత్తికి ఎక్కువగా గౌరవం ఉండేది. పైగా అది స్వతంత్రమైనటువంటి వృత్తి. అందుకే కొండ వెంకటప్పయ్య గారు బిఎల్ చదువుకున్నారు. అప్పట్లో మచిలీపట్నం కోర్టుల్లో న్యాయవాద వృత్తికి అవకాశాలు ఎక్కువగా ఉండేవి. అందువల్ల వెంకటప్పయ్య తన ప్రాక్టీస్ను మచిలీపట్నంలో ఆరంభించి కొద్ది రోజుల్లోనే మంచి పేరు తెచ్చుకున్నారు. ఆయన నిజాయితీ, నిబద్ధత అందరి దృష్టిని ఆకర్షించింది. న్యాయమూర్తులకు కూడా వెంకటప్పయ్య అంటే చాలా గౌరవం ఏర్పడింది. న్యాయమూర్తులు అంటే జడ్జీలు, న్యాయవాదులు అంటే లాయర్లు. న్యాయవాదిగా వెంకటప్పయ్య కీర్తి ప్రతిష్టలు గుంటూరు, కృష్ణ ప్రాంతాలలో, మారుమూల ప్రాంతాలకు కూడా వ్యాపించాయి. చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో తన మిత్రుడు ఒకరు ఆర్థికంగా ఇబ్బంది పడటం చూసి అందుకోసం బడి పిల్లలకి ట్యూషన్ చెప్పి నెలకు 7 రూపాయలు సంపాదించి ఆ డబ్బుని తన స్నేహితుడికి నెల నెల సహాయం చేసిన సహృదయం కొండ వెంకటప్పయ్య గారిది. ఇకపోతే బాల్యంలోనే వెంకటప్పయ్య మీద సంఘ సంస్కరణ, దేశ సేవ అనే రెండు గొప్ప విషయాలు ఎంతగానో ప్రభావం చూపించాయి. ముఖ్యంగా సంఘ సంస్కరణ రంగంలో కందుకూరి వీరేశలింగం మార్గం ఆయనకు ఎంతో నచ్చింది. దేశవ్యాప్తంగా జాతీయ ఉద్యమం వెల్లివిరుస్తున్న కాలం అది. ప్రజానీకంలో జాతీయ భావాల్ని విస్తృతంగా వ్యాప్తి చేయటానికి గొప్ప సాధనం ఒక పత్రిక అన్న విషయంని కొండ వెంకటప్పయ్య గారు గ్రహించారు. ప్రజానీకంలో మళ్ళీ చూడండి పాయింట్, ఎక్కడి నుంచి పాయింట్స్ బాగా చూడండి. ప్రజానీకంలో జాతీయ భావాలను విస్తృతంగా వ్యాప్తి చేయటానికి గొప్ప సాధనం పత్రిక అన్న విషయంని గమనించి 1902వ సంవత్సరంలో, ఎప్పుడండి 1902వ సంవత్సరంలో దాసు నారాయణరావు గారితో కలిసి, ఎవరితో కలిసండి? దాసు నారాయణరావు గారితో కలిసి కృష్ణా పత్రికని ప్రారంభించారు. Very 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 important lines.
భారత స్వాతంత్ర పోరాటంలో కృష్ణాపత్రిక ఎంతో గొప్ప పాత్ర పోషించింది. కృష్ణాపత్రిక భారత స్వాతంత్ర పోరాటంలో కృష్ణాపత్రిక ఎంతో గొప్ప పాత్ర పోషించింది. ఇన్నిసార్లు నేను పలుకుతున్నానంటే ఇవి ఇంపార్టెంట్ లైన్స్ అని మీరు అర్థం చేసుకోవచ్చు. రేపొద్దున మనకి ఎగ్జామ్లో బిట్ అనేది రావచ్చు. భారత స్వాతంత్ర పోరాటంలో గొప్ప పాత్ర పోషించిన పత్రిక క్రింది వాటిలో ఏది గుర్తించండి అని బిట్టు వస్తే కృష్ణాపత్రిక అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. 1902వ సంవత్సరం నుంచి 3 ఏళ్ల పాటు కృష్ణాపత్రికను నిర్వహించి అనంతరం 1905వ సంవత్సరంలో ముట్నూరు కృష్ణారావు గారికి ఆ కృష్ణాపత్రికని కొండ వెంకటప్పయ్య గారు అప్పగించారు. దాని బాధ్యతల్ని ముట్నూరు కృష్ణారావు గారికి అప్పగించారు. కొండ వెంకటప్పయ్య గారు ఎవరితో కలిసి కృష్ణాపత్రికను స్థాపించారండి? ఎవరితో కలిసి కృష్ణాపత్రిక స్థాపించారు? దాసు నారాయణరావుతో కలిసి. ఎప్పుడు స్థాపించారు? 1902వ సంవత్సరంలో. మరి తర్వాత కాలంలో ఎవరికి అప్పగించారు? ముట్నూరు కృష్ణారావు గారికి. ఏ సంవత్సరంలో అప్పగించారు? 1905వ సంవత్సరంలో. మరి భారత స్వాతంత్ర పోరాటంలో గొప్ప పాత్ర పోషించిన పత్రిక క్రింది వాటి లేదండి? కృష్ణాపత్రిక ఇది. ఇకపోతే తర్వాత పారాగ్రాఫ్ని ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. సంఘ సంస్కరణ రంగంలో ఎన్నో సేవా కార్యక్రమాలకు ఆయన అందించిన సహకారం ఎంతో గొప్పది. తన గృహంలోనే వయోజనులు అయిన స్త్రీలకు చదువు చెప్పడానికి, చేతి వృత్తులు నేర్పటానికి ఒక పాఠశాలని ప్రారంభించారు. చూడండి, తన గృహంలోనే వయోజనులైన స్త్రీలకు చదువు చెప్పటానికి, చేతి వృత్తులు నేర్పటానికి ఒక పాఠశాలని ప్రారంభించారు. ఇక్కడ బిట్ అనేది మనకు రావచ్చు. తన గృహంలోనే వయోజన స్త్రీలకు చదువు చెప్పటానికి, చేతి వృత్తులు నేర్పటానికి ఒక పాఠశాలను ప్రారంభించిన వ్యక్తి క్రింది వారిలో ఎవరు గుర్తించండి అని బిట్టు వస్తే కొండ వెంకటప్పయ్య గారు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. మరి ఈ పాఠశాల ఎవరి నేతృత్వంలో కొనసాగింది అంటే ఉన్నవ లక్ష్మీబాయమ్మ నేతృత్వంలో ఈ పాఠశాల కొనసాగింది. ఎవరి నేతృత్వం అండి? ఉన్నత లక్ష్మీబాయమ్మ నేతృత్వంలో. మరి ఆ పాఠశాలకు పెట్టిన పేరు శారదా నికేతనం. ఆ పాఠశాల ఏదండి? Sharada Niketanam. Very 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 important lines. Sharada Niketanam.
తన గృహంలోనే వయోజనులైన స్త్రీలకు చదువు చెప్పటానికి, చేతి వృత్తులు నేర్పటానికి ఒక పాఠశాలని ప్రారంభించి దానికి శారదా నికేతన్ అని పేరు పెట్టిన వ్యక్తి క్రింది వారు ఎవరు అని బిట్టు వస్తే దేశభక్త కొండ వెంకటప్పయ్య గారు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. మరి శారదా నికేతనం దేశభక్త కొండ వెంకటప్పయ్య గారు స్థాపించిన శారదా నికేతనం దీన్ని ఎవరి నేతృత్వంలో కొనసాగించారు అని బిట్టు వస్తే ఉన్నవ లక్ష్మీబాయమ్మ నేతృత్వంలో అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఈ పాఠశాల అభివృద్ధి కోసం తన ఆస్తిని అమ్మి ఆ రోజుల్లోనే 10,000 రూపాయల విరాళం అందించిన సహృదయమూర్తి కొండ వెంకటప్పయ్య గారు. అలాగే తన శిష్యుడు ఆప్తుడు అయిన గొల్లపూడి సీతారామ శాస్త్రి ప్రారంభించిన వినయాశ్రమానికి కూడా పెద్ద మొత్తంలో విరాళం ఇచ్చి ప్రోత్సహించిన దేశభక్తుడు కొండ వెంకటప్పయ్య గారు. చూడండి, వినయాశ్రమంని స్థాపించిన వారు ఎవరు అని బిట్టు వస్తే గొల్లపూడి సీతారామ శాస్త్రి అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. మరి గొల్లపూడి సీతారామ శాస్త్రి ప్రారంభించిన వినయాశ్రమానికి పెద్ద మొత్తంలో విరాళం ఇచ్చి ప్రోత్సహించిన దేశభక్తులు క్రింది వారు ఎవరు అని బిట్టు వస్తే కొండ వెంకటప్పయ్య గారు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. 1887వ సంవత్సరంలో, తర్వాత పారాగ్రాఫ్ చూడొచ్చు మీరు, 1887వ సంవత్సరంలో మద్రాసులో భారత జాతీయ కాంగ్రెస్ మూడవ మహాసభలు జరిగాయి. Note this point. అప్పుడు అక్కడ ఆయన న్యాయశాస్త్ర విద్య చదువుతున్నారు. అక్కడే ప్రసిద్ధులైన కాంగ్రెస్ నాయకుడిని వెంకటప్పయ్య గారు దర్శించడం జరిగింది. ఆనాటి నుండి ఆయన మనసులో జాతీయ కాంగ్రెస్ ఎడల అంతులేని ఇష్టం కలిగింది. ఏ కాంగ్రెస్ మహాసభల్ని దర్శించడానికి ఆయన విద్యార్థిగా వెళ్ళారో అదే జాతీయ కాంగ్రెస్ మహాసభకు ఆయన అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు. చూడండి, 1887వ సంవత్సరంలో మద్రాసులో భారత జాతీయ కాంగ్రెస్ మూడవ మహాసభలు జరిగినప్పుడు అక్కడ దీనికి అధ్యక్షుడిగా ఎన్నికైన వారు ఎవరు అని బిట్టు వస్తే దేశభక్త కొండ వెంకటప్పయ్య గారు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. 1921వ సంవత్సరంలో అఖిల భారత కాంగ్రెస్ కార్యవర్గ సభల్లో బెజవాడలో నిర్వహించడానికి కొండ వెంకటప్పయ్య గారు చూపిన పట్టుదల, దీక్ష చాలా గొప్పవి. సభలను విజయవంతం చేయటంతో పాటు మరి తిలక్ స్వరాజ్య నిధికి వేలాది రూపాయల విరాళాన్ని సంపాదించి పెట్టారు దేశభక్త కొండ వెంకటప్పయ్య గారు. ఆ తర్వాత కాలంలో జరిగిన పెదనందిపాడు పన్నుల నిరాకరణ ఉద్యమంలో పాల్గొని తొలిసారిగా జైలు శిక్ష అనుభవించారు. బిట్టు మనకు రావచ్చు. కొండ వెంకటప్పయ్య గారు తొలిసారిగా ఈ ఉద్యమంలో పాల్గొనడం వల్ల జైలు శిక్షని అనుభవించారు అని బిట్టు వస్తే పెదనందిపాడు పన్నుల నిరాకరణ ఉద్యమం అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. పెదనందిపాడు పన్నుల నిరాకరణ ఉద్యమంలో పాల్గొని తొలిసారిగా జైలు శిక్ష అనుభవించిన దేశభక్తులు క్రింది వారు ఎవరు గుర్తించండి అని బిట్టు వస్తే దేశభక్త కొండ వెంకటప్పయ్య అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. 1927వ సంవత్సరంలో సైమన్ గోబ్యాక్ అన్న ఆందోళన జరిగింది. ఏ ఆందోళనలో ఈయన పాల్గొన్నారు. అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఇప్పుడు కూడా వెంకటప్పయ్య గారిని అరెస్ట్ చేసి జైలు శిక్ష విధించింది. 1930లో ఉప్పు సత్యాగ్రహం సందర్భంగాను, 1942వ సంవత్సరంలో క్విట్ ఇండియా ఉద్యమంలోనూ కూడా వెంకటప్పయ్య గారు అరెస్టు చేయబడి జైలు శిక్షలకు గురయ్యారు. ఇకపోతే ఆయన కృషితో తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం కోసం బాపట్లలో 1913వ సంవత్సరంలో ప్రథమాంధ్ర మహాసభను నిర్వహించారు. Note this point. ఆ తర్వాత నెల్లూరులో జరిగిన ఆంధ్ర మహాసభకు దేశభక్త కొండ వెంకటప్పయ్య గారు అధ్యక్షుడిగా ఆయన ఉన్నారు. ఆంధ్ర రాష్ట్ర నిర్మాణానికి ఒక కార్యక్రమంని రూపొందించారు. 1917వ సంవత్సరంలో మాంటింగ్ చేమ్స్ఫర్డ్ ప్రతినిధి వర్గం మద్రాసు వచ్చినప్పుడు ఒక ప్రతినిధి బృందంతో వెళ్ళి ఆంధ్ర రాష్ట్రం స్థాపన గురించి, భాషా ప్రాతిపదికపై రాష్ట్రాల విభజన గురించి దేశభక్త కొండ వెంకటప్పయ్య గారు వివరించడం జరిగింది. 1933వ సంవత్సరంలో మహాత్మా గాంధీ ఆంధ్ర ప్రాంతంలో యాత్ర సాగించినప్పుడు, ఎప్పుడంటే 1933వ సంవత్సరంలో గాంధీ గారు ఆంధ్ర ప్రాంతంలో యాత్ర సాగించినప్పుడు కొండ వెంకటప్పయ్య ఆ కార్యక్రమం అంతా తానే పూనుకొని నిర్వహించడం జరిగింది. దేశం కోసం వేలాది రూపాయల నిధిని వసూలు చేశారు. అయితే అప్పుడు ఆయన భార్య తీవ్ర అనారోగ్యం పాలయ్యారు. మృత్యుశయ్య మీద ఉన్న తన భార్యను వదిలిపెట్టి మహాత్ముడి వెంట ఆంధ్ర రాష్ట్ర సంచారం చేశారు వెంకటప్పయ్య గారు. ఆ విషయంని గాంధీజీ సభాముఖంగా పేర్కొని భార్యాభర్తల్ని శ్లాఘించారు. వెంకటప్పయ్య మంచి రచయిత. కడలూరు జైలులో ఉన్నప్పుడు డచ్ రిపబ్లిక్ అనే గ్రంథంని దేశభక్త కొండ వెంకటప్పయ్య గారు రచించారు. Note this point. తర్వాత తన స్వీయ చరిత్రను రెండు భాగాలుగా రాశారు. శ్రీ వెంకటేశ్వర సేవానందుల హరి శతకం రచించారు.
ఆధునిక రాజ్యాంగ సంస్థలు అన్న మరో గ్రంథాన్ని కూడా రచించారు. రాజకీయ రంగంలోకి అడుగు పెట్టకుండా ఉంటే ఆయన మంచి కవిగా ప్రసిద్ధి పొందేవారని, వారి కలం నుంచి ఎన్నో కావ్యాలు వెలుగు చూసేవని పెద్దలు అంటారు. మహాత్మా గాంధీ మాటను తన మాటగా, గాంధీజీ బాటను తన బాటగా చేసుకుని జీవితాంతం సత్య నిరతితో, సత్ప్రవర్తనతో, నీతి నిజాయితీతో జీవితంని సార్థకం చేసుకున్న ఉత్తముడు కొండ వేంకటప్పయ్య. దేశంని, సంఘంని అంతగా ప్రేమించిన ఆ దేశభక్తుడు 1949 ఆగస్టు 15వ తేదీన, అంటే మనకి 1947వ సంవత్సరంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. సరిగ్గా అక్కడికి 2 సంవత్సరాల తర్వాత అదే తేదీన 1949వ సంవత్సరంలో ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర దినోత్సవం రోజునే ఈయన మరణించడం జరిగింది. ఇది ఒక విచిత్రమైనటువంటి సంఘటన. ఇది దేశభక్త కొండ వెంకటప్పయ్య గారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇది మీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ ఆర్టికల్ ఉపయోగపడుతుంది అని భావిస్తూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను.